హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఈ గుడి ఏంటి ఇంత పెద్ద క్యూ లైన్, ఇంత రష్ ఉందనుకుంటున్నారా? అదేనండి, మన Falaknuma Kalimata టెంపుల్కి వచ్చాము నిన్న. చూడండి, మమ్మీ వచ్చే టైంకే ఇంతమంది క్యూ లైన్లో ఉన్నారు. ఆల్మోస్ట్ ఆ ఫ్లైఓవర్ వరకు ఉన్నారు. ఈ మన chettukinda dorasani smashana Kalimata అంటారు. ఎప్పటి నుండో ఈ గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకున్నాము. ఈ టైంకి ఈరోజు మాకు ఆ దర్శన భాగ్యం కలిగింది. ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే మేము వచ్చేసరికి 8 o'clock అయింది. ఆ టైంకి అప్పుడే హారతి కంప్లీట్ అయ్యి దర్శనాలు స్టార్ట్ చేశారు. ఇక్కడే ఎల్లమ్మ తల్లి, కట్టమైసమ్మ టెంపుల్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ముడుపులు ఎన్ని కట్టారో. అందరి కోరికలు తీరడానికి ఇక్కడ ముడుపులు కడతారంట. మేము కూడా ఒక ముడుపు కొన్నాము, కొబ్బరికాయతో పాటు ముడుపు. ముడుపు ఆల్రెడీ అక్కడే దొరుకుతుంది. 100 రూపీస్కి అది ఇచ్చారు. దాంతోపాటు ఒక గంట ఇచ్చారు. దీన్ని మనము మనకి నచ్చిన కోరికను మొక్కుకొని ఊగులాడే ఊడలకు దీన్ని కట్టి అగరబత్తుల ధూపము దానికి చూపించి ఒక చుట్టూ ప్రదక్షిణ చేయాలి. తప్పకుండా ఈ కోరిక నెరవేరుతుందంట. 5 ఆదివారాలు 3 అమావాస్యలు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటే తప్పకుండా కోరిక నెరవేరుతుందట. ఇక్కడ గుమ్మడికాయల దీపం కూడా పెడతారు, నిమ్మకాయలతో దీపం కూడా పెడతారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ గుడి ఎదురుగానే శ్మశాన వాటిక ఉంటుంది, వెనకాల రైల్వే స్టేషన్ ఉంటుంది, మధ్యలో ఈ Kalimata temple ఉంటుంది. ఎక్కడ ఇలాంటి టెంపుల్ మీకు ఎక్కడ కనిపించదు. ఇదే ఈ అమ్మవారి స్పెషాలిటీ. ఇక్కడ అమ్మవారికి ఒడిబియ్యం పోస్తారు. పిల్లలు లేని వారు ఈ చెట్టుకి తొట్టెలు కట్టి అమ్మవారిని పూజిస్తే కంపల్సరీగా పిల్లల సంతానం కలుగుతుందంట. ఆ వైట్ పేపర్స్లలో ఉండేవాళ్ళు చాలామంది స్టూడెంట్స్ హాల్ టికెట్స్ వాళ్ళ కోరికలు అక్కడ రాసి ఒక కంకణంతో ఆ చెట్టుకు కట్టారు. తప్పకుండా కోరికలు నెరవేరుతాయట. ఈ గుడి దగ్గర పక్కన హిజ్రా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అమ్మవారి రక్షాదారము కడతారు చిన్నపిల్లలకి. మా పాపకు, చిన్న పాపకు మెడలో తాయెత్తులాగా అమ్మవారిది బిళ్ళతో అది ఆమెతో కట్టించాము. చూడండి ముడుపులు ఎన్ని ఉన్నాయో, ఎంతమంది వచ్చి దర్శనం చేసుకున్నారు. హైదరాబాద్ సిటీలో ఉన్న వాళ్ళు తప్పకుండా దర్శించండి. Falaknuma లోకల్ ట్రైన్ ఎక్కి ఇక్కడికి రావచ్చు.